ఎస్పీ సార్ ఆదేశాల మేరకు అనంతపురం జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లో డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి. ఎవరి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు టౌన్లో మరియు అవుట్కట్స్లో అన్ని పోలీస్ స్టేషన్లలో ఈ డ్రోన్ కెమెరాస్ ఎగరేస్తూ ఈ డ్రంక్ ఓపెన్ డ్రింక్ చేసేవాళ్ళు ఎక్కడైతే అవుట్కట్స్లో ఓపెన్ డ్రింక్ చేస్తున్నారో, అదేవిధంగా ప్యాకాట్ ఆడుతున్నారో, ఇంకా ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు ఎవరు చేస్తున్నా ఈ డ్రోన్ కెమెరా అనేది ఐదు కిలోమీటర్ల పై పైబడి కవర్ చేస్తూ ఈ అసాంఘిక కార్యక్రమాన్ని అరికడతాను. ఈ డ్రోన్ కెమెరా అనేది మాకు చాలా యూజ్ఫుల్ అయింది. ఇప్పుడు ఏదైనా టవర్ క్లాక్ టవర్ క్లాక్ అయితేనేమి మరియు సప్తగిరి సర్కిల్ అయితేనే ఇలాంటి సర్కిల్స్లలో ఏదైనా ర్యాలీ కానీ లేకపోతే ఏదైనా ధర్నా కానీ జరుగుతున్నప్పుడు మేము ఈ డ్రోన్ కెమెరాతోటి కవర్ చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా సిబ్బంది వంద మంది సిబ్బంది చేసే పని ఒక డ్రోన్ కెమెరా చేస్తూ మాకు చాలా యూజ్ఫుల్ ఉంది. అలాగే ఈ చాలా ఈ డ్రోన్ కెమెరా వచ్చిన తర్వాత చాలా open drinking అనేది చాలా తగ్గిపోయింది అవుట్కట్స్లలో. అదేవిధంగా ఈ కాలేజీల దగ్గర యూటీజింగ్ కానీ, ఇక్కడ హాస్టల్స్ దగ్గర మా లేడీస్ హాస్టల్ సాయినగర్లో ఎక్కువ మా ఏరియాలో అక్కడ డ్రోన్ కెమెరాస్ తిప్పుతూ ఈ నైట్ టైం ఎక్కువగా వీళ్ళు యూటీజర్స్ కానీ ఏదైనా కానీ వస్తుంటే ఎమ్మడే పసిగట్టి ఈ డ్రోన్ కెమెరా ద్వారా అరికట్ట అరికట్టగలుగుతున్నాము. రాబోయే కాలంలో కూడా ఈ టెక్నాలజీని ఇంకా విరివిగా ఉపయోగించుకొని మనకు ఈ జరిగే నేరాలని మేము ప్రివెంట్ చేస్తామని చెప్పేసి గట్టిగా హామీ ఇస్తున్నాం. మేము అనంతపురం టూ టౌన్ సిఐగా నేను దాదాపుగా ఈ మా ఏరియా మా జ్యూరిడిక్షన్ అంతా కవర్ చేస్తూ మా ఒక ఒక సిబ్బంది మా కానిస్టేబుల్ పెడుతూ మేము కూడా ఈవినింగ్ టైంలో పరిశీలి చేస్తూ ఈ డ్రోన్ కెమెరాని మొత్తం మా ఏరియాలో ఫ్లై చేస్తున్నాము. అట్లా ఏదన్నా ఎవరైనా సరే ఓపెన్గా అసహ్య కార్యక్రమాల కింద పాల్పడితే ఖచ్చితంగా మా యొక్క డ్రోన్ కెమెరాకు ఖచ్చితంగా పట్టుబడతారు.